మిత్రులకు నమస్కారాలు. నా పేరు సాకే ఆదినారాయణ, బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్. నేను ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి నందు జూలై 14వ తేదీ సోమవారం చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రజా సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపట్టాం. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు జరుగుతున్నా ఈరోజు కూడా దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, జిల్లాల్లో కానీ, గ్రామీణ ప్రాంతాల్లో కానీ అనేక విధాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలపైన దాడులు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా భూ కబ్జాలు జరుగుతున్నాయి. అదేవిధంగా చదువుకుంటున్నటువంటి మైనర్ విద్యార్థులపైన, మైనర్ బాలికలపైన హత్యలు, హత్యాయత్నాలు జరుగుతున్నాయి. నిన్నలేక మొన్న రామగిరి మండలం ఏడుగుర్రాలపల్లిలో ఒక దళితుల అమ్మాయిని 14 మంది అత్యాచారం చేసి 7 నెలల ప్రెగ్నెన్సీని చేయడం అంటే ఇది ఎంత దుర్మార్గమైన చర్య ఒక్కసారి మనం అంత ఆలోచన చేయాలా. అదేవిధంగా అనంతపురం దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణపల్లి దగ్గర కూడా ఒక అమ్మాయిని ప్రేమ పేరుతో మోసం చేసి తీసుకువెళ్ళి అత్యాచారం చేసి పెట్రోల్ పోసి తగలబెట్టడము ఇది ఎంత దుర్మార్గమైన చర్య ఒక్కసారి ఆలోచన చేయాలా. అదేవిధంగా రాష్ట్రంలో అనేక చోట్ల ఇంకా ఎన్నో వెలుగులేక రానటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. గిరిజనుల బాలికలపైన, దళితుల బాలికలపైన, మహిళలపైన ఎక్కడ చూసినా హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎక్కడైనా అంతో ఎంతో భూములు సంపాదించుకుంటే వారి భూములు ఏ విధంగా కొట్టేయాలా, ఏ విధంగా కబ్జా చేయాలన్నటువంటి ఒక కుట్ర ఈరోజు రాష్ట్రంలో, జిల్లాలో జరుగుతూ ఉంది. అదేవిధంగా సత్యసాయి జిల్లాకు సంబంధించి ముదిగుబ్బకు సంబంధించినటువంటి ఒక ప్రజెంట్ ఎంపీపీ, బీజేపీ నాయకుడు గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ అంతో ఎంతో తన కష్టార్జితం చేత భూములు సంపాదించుకుంటే ఆ భూముల్ని ఓసీకి సంబంధించినటువంటి కొంతమంది ఆ భూములు ఏ విధంగా అయినా కొట్టివేయాలా, అక్రమంగా రాయించుకోవాలన్నటువంటి విధానంతో గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ పైన కుట్రలు జరుగుతున్నాయి. గొడ్డుమర్రి ఆదినారాయణ ఏ విధంగా అయినా రాజకీయంగా ఎదగకూడదు, ఇన్న రాజకీయంగా అతపాతాలకు తొక్కాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఆయన పైన హత్యలకు, హత్యాయత్నాలకు ప్రయత్నాలు జరుపుతున్నారు. ముఖ్యంగా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి గారు గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ పైన ఆయన విషపు కోరలతో విషాన్ని జుమ్ముతూ ఒక బీసీ లీడరు పుట్టపర్తి నియోజకవర్గంలో ఎదుగుతున్నాడంటే రేపొద్దున్నే రాజకీయంగా మాకు ఎక్కడ అడ్డు వస్తాడో అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు ఒక బీసీ లీడర్ని అనగదొక్కాలన్నట్టు ఉద్దేశంతో ఈరోజు గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ పైన ఇలాంటి కుట్రలు, దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. వీటన్నిటిని వ్యతిరేకించడానికి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమస్యలన్నిటిపైన, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై జరుగుతున్నటువంటి దాడులకు, దౌర్జన్యాలకు మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలా అని ఒక ప్రజా సంఘాల జేఏసీ ఏర్పడి ఈ నెల 14వ తేదీ చలో కలెక్టరేట్ కార్యక్రమం చేపట్టాం. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఎక్కడ చూసినా కూడా అధిక వడ్డీ వ్యాపారస్తులు ఎక్కువైపోయారు. 10 రూపాయలు, 20 రూపాయలు, నెల వడ్డీ, వారం వడ్డీ, 15 రోజులకు వడ్డీ, గంట వడ్డీలు కూడా వసూలు చేస్తూ పేద ప్రజల యొక్క రక్తాన్ని జలగల్లా పీరుస్తున్నారంటే ఇది ఎంత దుర్మార్గమైందో ఒక్కసారి ఆలోచన చేయాల. అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎంతో విజన్ ఉన్నటువంటి నాయకులు, మీరు ఎంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేసినటువంటి నాయకులు. మిమ్మల్ని ఈ రాష్ట్ర ప్రజలు మెచ్చి నచ్చి ఏరి కోరి అత్యధిక మెజార్టీ స్థానాలు మీకు ఇచ్చి ఈరోజు మా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. మీరు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులకు, దౌర్జన్యాలకు, దోపిడీలకు, భూ కబ్జాలకు, హత్యలకు, అత్యాచారాలపైన సమగ్రమైనటువంటి విచారణ చేసి ఎవరైతే బాధితులు ఉంటారో వారందరిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని మీ యొక్క పరిపాలన మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా, భావి తరాలకు బాటలు వేసే విధంగా మీ యొక్క పరిపాలన అందించాలని మిమ్మల్ని కోరుతూ, అదేవిధంగా అమ్మ హోంమంత్రి అనితమ్మ గారు, ఈ జిల్లాలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి, అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా మటక, పేకాట, గ్యాంబ్లింగ్ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. వీటిని అరికట్టాల్సిన బాధ్యత హోంశాఖ మంత్రిగా మీ పైన బాధ్యత ఉంది. కావున ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీలకు, కలెక్టర్లకు బాధ్యతలు ఒప్పజెప్పి వారికి ఆర్డర్స్ పాస్ చేసి ఎక్కడే కానీ అసాంఘిక కార్యకలాపాలు జరగకోకుండా అరకట్టాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ నెల 14వ తేదీ జరిగేటటువంటి ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మహిళా నాయకులు, విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి అందరూ కూడా పాల్గొని మనకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని, దౌర్జన్యాల్ని, దోపిడీల్ని ఈ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే విధంగా మనమందరూ కూడా ప్రయాణం చేద్దామని తెలియజేసుకుంటూ, ఈ ఉమ్మడి జిల్లాలో ప్రతి నియోజకవర్గం నుంచి కూడా 50 నుంచి 60 వెహికల్స్ జనాలు బయలుదేరుతున్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తాం. ఎస్సీ, ఎస్టీ యొక్క, బీసీ మైనార్టీల యొక్క సత్తాను సాటుతామని, ఈ ప్రభుత్వానికి మా యొక్క డిమాండ్స్ను తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. జై భీమ్, జై హింద్.